ap cm jagan Gudiwada TDP అభ్యర్థి వెనిగండ్ల మండిపడ్డారు. సిద్ధం సభ పేరుతో cm jagan Gudiwada వచ్చి పిట్టల దొర కబుర్లు చెప్పారన్నారు. Gudiwada సభలో ఒకరినొకరు పొగుడుకోవటం తప్ప సభ ద్వారా చెప్పిందేమీ లేదన్నారు. దుర్మార్గులైన తమ ఎమ్మెల్యేలు, అభ్యర్థులు మంచివాళ్లు, సౌమ్యులు అని సభా వేదికపై jagan అబద్ధాలు చెప్పాడని వెనిగండ్ల ఆరోపించారు.
ఇట్లాంటి వాడు మనకి మన నెత్తిన కూర్చోబెట్టుకున్నాం. సో వాడిని అందరినీ చక్కగా పంపించేద్దాం దీంట్లోకి. ఇలాంటి సభలు అనవసరంగా జనాల మీద రుద్దకండి, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, ఇవన్నీ వచ్చి వస్తానికి పెట్రోల్ దండగా అన్నట్టు మీకు ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయి. ఏమైనా చెప్పదలుచుకుంటే ప్రజలకి ఒక్కసారన్నా ఇది చేయబోతున్నాను, ఇది చేయబోతున్నాను, ఇంత బాగా ఉండబోతుంది మీ జీవితం అనేది ఏమైనా చెప్పండి. ఈ రోడ్డు వేస్తానని చెప్పండి, బిల్డింగ్ కడతానని చెప్పండి, బ్రిడ్జి కడతానని చెప్పండి, లేదు రైతులను ఆదుకుంటానని చెప్పండి, దళితుల్ని ఇక్కడి నుంచి చంపడం అని చెప్పండి, ఇట్లాంటివి ఏమైనా చెప్పండి. అసలు మీ ప్రభుత్వంలోనే దళితులను చంపేస్తారు, బీసీలను నానా రకాలుగా వేధిస్తారు. అలాగే మనకి ఎక్కడ చూసుకున్నా కానీ అరాచకాలు అద్భుతంగా అరాచకాలు చేసి అద్భుతంగా మా అబద్ధాలు చెప్పగలరు. ఇలాంటి వ్యక్తులు మీరు అందరూ వచ్చి మాకు చేసేదేం లేదు. దయచేసి మీరు మరొకసారి ఇక్కడికి రాకండి, మా టైం వేస్ట్ చేయకండి, మీ టైం వేస్ట్ చేయకండి.
నిన్న సభ సక్సెస్ అయ్యిందంటారా, లేకపోతే జనాలను తరలిచ్చారంటారా?
సభ సక్సెస్ అవటానికి పెద్ద మ్యాటర్ ఏమి ఉండదండి, తెలిసిందే కదా. వాళ్ళకి మళ్ళీ సొల్లు కబుర్లు చెప్పను నేను. నానికి మళ్ళీ లక్షల మంది వస్తే మన దగ్గర 5,000 కూడా లేవన్నాడు. వాళ్ళు మేమెంత వేసాం, 27 ఎకరాలు తనే చెప్పాడు. 27 ఎకరాల సభ పెట్టి చేసాము. తను వాళ్ళ మొత్తం సైట్ ఎంత అక్కడ 3 ఎకరాల సైటు. 3 ఎకరాల సైట్ని కుదిచ్చేసి దీంట్లో పెట్టి సభ బాగా జరిగిందని చూపిస్తాను ట్రై చేస్తున్నారు. ఎవరేమనుకుంటే అది కనీసం టిడ్కో ఇల్లు మొన్న అనౌన్స్ చేశాడు కదా, ఫ్రీగా ఇస్తానని, నాని ఇప్పిస్తానని. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు? చెప్పించాలి కదా, కనీసం ఆ మాట అన్న చెప్పించాలా? అది కూడా చెప్పించలా. ఇవన్నీ అసలు చూసుకొని మీరు ఏది, వీళ్ళన్నీ అబద్ధాల బతుకులు, అబద్ధాలు, అసలు జీవితం అబద్ధం వీళ్ళకి. ఇంకంత మించి ఇంకేం లేదు. ఇంకేమన్నా అంటే ఈ బూతులు తిట్టుకుంటూ అటు తిట్టుకుంటూ ఇటు తిట్టుకుంటూ మాట.